తీసుకొని అటు విసిరికొట్టాడు.
తిట్టిపోయారు వాళ్ళు కూడా.
తిట్టిపోయారు దాన్ని, తిట్టిర్రు. తిట్టినా కానీ అందులోనే కూర్చింది. ఆయన ఇప్పుడు సంగతి ఏందో, ఇప్పుడు పరిస్థితి ఏందో అడుగురు ఆమెను అనగానే, సరే బిడ్డ, మీ అమ్మ మీ నాయన వచ్చిండు, మీ బావ వచ్చిండు, చెప్పుదురా నీ ఆశని చెప్పుదురా, నేను ఓను, నన్ను పోతుంటే పోతుంటే నన్ను లారీ కింద వేస్తారు కానీ నేను ఓను, నన్ను చంపేస్తారు, నేను ఓను, నేను ఓను అని. అంత భయపడుతున్నావు ఎందుకే, 20 ఏళ్ళ బిడ్డను చేసిర్రు అట్లా భయపడుతున్నావు అనగానే ఆయన అన్ననే కూర్చుంది. ఇప్పుడు సంగతి అంటే వస్తావా బిడ్డ, వస్తావా బిడ్డ, రమేష్ అన్నాడు, వస్తావా బిడ్డ, నేను తోలుకపోతాను, తోలుకపోయి నేను పెళ్లి చేస్తా, చేయకోకుండా దయాకర్కే ఇచ్చి చేస్తా పెళ్ళి, నేను పెళ్ళి ఏం చేయ బిడ్డ, వస్తావా ఇప్పుడు అన్నాడు. అంటే నేను రాను అన్నాడు. అనగానే లేచిపోతాను ఊరికి అంతే. ఇక ఏం అడగలే ఏమనలే, లేచిపోయారు. లేచిపోయినాక ఇక ఆయనతో మేము పెళ్లి చేసినాం. వీళ్ళు ఎవరో జుట్టోళ్ళు అట, నేను అంతా పరీక్ష పట్టలే. ముగ్గురు వచ్చిండ్రు పెళ్ళికి. ముగ్గురు వచ్చినాక ఈ తాడు ఇక పెళ్ళి వచ్చినాక అప్పుడు అంతకు మంచిగానే ఉంది, పోరగాళ్ళతో మాతోటి మంచిగా నవ్వుకుంటూ తెలుకుంటూ. వాళ్ళు ముగ్గురు వచ్చే వరకల్లా ముఖం మంచిగా ఇట్లా నాలుకేసిన ముఖం మీదికి లావటలే, మొత్తం ముఖం దించేసినట్టు అయిపోయింది దానికి.
ఎవరు వాళ్ళు చుట్టోళ్ళు ఎవరు? ఆహా, ఓకే.
వాళ్ళు వచ్చినాక దాని ముఖం అంతా కడ పోయింది, ఇక కడ పోయింది.